అందరికీ కూడా ప్రజలందరికీ కూడా తెలుసు, రేపటి నుంచి మరి మన జిల్లా వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా స్కూల్స్ అనేవి అన్ని కూడా రీఓపెన్ అవుతా ఉన్నాయి. సో ఎస్పెషల్లీ మన మెదక్ జిల్లాలో ప్రభుత్వ స్కూల్స్ అంతా కూడా రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా అన్ని సదుపాయాలు కల్పించే విధంగా అడ్వాన్స్డ్ టెక్నాలజీస్ తోని ఏవైతే మనం సదుపాయాలు కల్పిస్తామో ప్రైవేట్ స్కూళ్ళకి ధీటుగా అన్ని సదుపాయాలు కూడా మన ప్రభుత్వ స్కూళ్ళలో కల్పించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా మన ప్రభుత్వ స్కూల్ టీచర్స్ కూడా మరి ఏ ప్రైవేట్ స్కూల్లో కూడా లేని విధంగా చాలా హైలీ క్వాలిఫైడ్ టీచర్స్ మన ప్రభుత్వ స్కూళ్ళలో ఉంటా ఉన్నారు. మరి వీటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు రేపటి నుంచి స్కూల్స్ రీఓపెన్ అవుతా ఉన్నాయి కాబట్టి బడిబాట ప్రోగ్రామ్ అనేది కూడా రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా కూడా బడిబాట ప్రోగ్రామ్ టేకప్ చేస్తా ఉంది. మన మెదక్ జిల్లాలో కూడా మరి ఈ ర్యాలీలో కూడా చాలా మంది మన అన్ని డిపార్ట్మెంట్స్ కి సంబంధించి రెవెన్యూ డిపార్ట్మెంట్, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్, ఇక్కడ medical department, municipal department, police department, ప్రతి శాఖ అందరు కూడా పార్టిసిపేట్ చేసి దీన్ని సక్సెస్ఫుల్ గా ఇప్పటి వరకు కూడా మనం సగం దూరం వరకు రావడం జరిగింది. అదేవిధంగా మరి ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా కృతజ్ఞతలు తెలుపుతూ అందరినీ కూడా అవుట్ ఆఫ్ స్కూల్ చిల్డ్రన్ ఎవరైతే మన జిల్లాలో ఉన్నారో ఈ ఇయర్ మనం ఒక ఏం పెట్టుకున్నాం ఏంటి అనేసి అంటే బడికి వెళ్ళే ఈడులో ఉన్న పిల్లలు ఎవ్వరు కూడా బయట ఎక్కడైనా షాపులలో కానివ్వండి, మార్కెట్లలో కానివ్వండి, పొలం పనులలో కానివ్వండి, వ్యవసాయం పనులలో కానివ్వండి, ఎక్కడ కూడా కనిపించొద్దు. బడి ఉన్న పిల్లలు ప్రతి ఒక్కరు కూడా స్కూళ్ళలో మాత్రమే కనిపించాలా. సో ఏ స్కూల్ అయినా పర్వాలేదు, బట్ ఎవరు కూడా అవుట్ ఆఫ్ స్కూల్ చిల్డ్రన్ అనేది ఎవరు కూడా మనకు కనిపించడానికి వీల్లేదు. మరి దానికి అనుగుణంగానే మరి ప్రభుత్వ స్కూల్ టీచర్లు అందరూ కూడా ఇంటింటికి తిరిగి so door to door survey జరిగి డోర్ టు డోర్ సర్వే చేసి ఎవరెవరైతే అవుట్ ఆఫ్ స్కూల్ చిల్డ్రన్ ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఐడెంటిఫై చేసి వాళ్ళందరినీ కూడా కన్విన్స్ చేసి వాళ్ళకి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే వాటిని కూడా రిజాల్వ్ చేసి పేరెంట్స్ని కూడా కన్విన్స్ చేసి అక్కడ దగ్గరున్న ప్రభుత్వ పాఠశాలల కంపల్సరీగా ఎన్రోల్మెంట్ చేసే విధంగా మరి మన ప్రభుత్వ స్కూల్ టీచర్లు అందరూ కూడా చర్యలు తీసుకుంటా ఉన్నారు. మరి క్షేత్రస్థాయిలో వాళ్ళందరూ కూడా ఫీల్డ్ విజిట్స్ చేస్తూ ఉన్నారు, అన్ని ఇల్లు కూడా తిరుగుతూ ఉన్నారు. తిరిగి ప్రతి ఒక్క out of school children identify చేసి వాళ్ళందరినీ కూడా ప్రభుత్వ స్కూళ్ళలో జాయిన్ చేస్తూ ఉన్నారు. మరి ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా జిల్లా ప్రజలందరూ కూడా పాల్గొని మీ ఊరిలో, మీ మున్సిపాలిటీలో, మీ వార్డులో ఎక్కడన్నా కానీ బడికి వెళ్ళే పిల్లలు ఎక్కడైనా బయట కనిపిస్తే దయచేసి ప్రభుత్వ స్కూల్ టీచర్లకు ఇన్ఫార్మ్ చేయండి. వాళ్ళు కంపల్సరీగా పోతారు, వాళ్ళ పేరెంట్స్ని కన్విన్స్ చేస్తారు, వాళ్ళందరినీ కూడా తీసుకొని వచ్చి మళ్ళీ మన స్కూళ్ళలో జాయిన్ చేస్తారు. సో ఈ సంవత్సరం ఎక్కడ కూడా బడికి వెళ్ళే పిల్లలు ఎవరు కూడా బడిలోనే ఉండాలి కానీ బయట ఎక్కడ కూడా కనిపించొద్దు అనేది కూడా మనందరం కృతనిశ్చయంతో ఉన్నాం. మరి దాన్ని సహకరిస్తున్న వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతూ మీడియా మిత్రులకు ఎస్పెషల్లీ పెద్ద ఎత్తున కూడా మీరు కూడా ప్రచారం చేయాల్సిన అవసరం ఉంది. ఎక్కడ కూడా బడికి వెళ్ళే పిల్లలు బయట కనిపించొద్దు, అందరు కూడా మనకి బడిలోనే ఉండాల్సిన అవసరం ఉంది. సో దానికి అనుగుణంగా ఎస్పెషల్లీ అందరినీ స్కూల్కి పంపించాలి, ఎస్పెషల్లీ ప్రభుత్వ స్కూల్కి కంపల్సరీగా పంపించాలి. ఎందుకంటే ప్రైవేట్ స్కూళ్ళలో చాలా చాలా ఫీజులు ఉంటాయి, కొంతమంది అఫోర్డ్ చేస్తారు, కొంతమంది అఫోర్డ్ చేయలేరు. ప్రతి ఒక్కరికి కూడా అఫోర్డ్ చేసే విధంగా అన్ని సదుపాయాలతోని, అన్ని సౌకర్యాలతోని, అన్ని ఫెసిలిటీస్ తో మనం ప్రభుత్వ స్కూల్ ఏర్పాటు చేసినాం కాబట్టి దీన్ని సద్వినియోగం చేసుకొని ఆ పిల్లల బంగారు భవిష్యత్తుకు బాటలు వేసే విధంగా ఈ బడిబాట కార్యక్రమం కూడా రూపొందించి రూపొందుకుందని కూడా మీ అందరికీ తెలియజేస్తూ, మరోసారి మీడియా మిత్రులు కూడా పెద్ద ఎత్తున ప్రచారం చేయాలని కూడా ఆ విజ్ఞప్తి చేస్తూ, సో ఈ కార్యక్రమంలో ఇక్కడ వరకు వచ్చిన వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు.